లూకా సువార్తలో రెండో అధ్యాయంలో ఒక మాట మనకి ఇక్కడ కనబడుతుంది. ఇరవై ఐదో వచనంలో, యెరూషలేమునందు సుమెయోను ఒక మనుష్యుడుండెను, అతడు నీతిమంతుడు, భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఆత్మవశుడే అతడు దేవాలయంలోనికి వచ్చాడు. కాబట్టి రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక సందర్భం ఏంటంటే, సుమెయోను ఒక వ్యక్తి భక్తిపరుడు అంట. ఎంత ఏం చేశాడట? పరిశుద్ధాత్మ చేత నింపబడి రక్షకుడు ఎవరో కనిపెట్టడానికి, రక్షకుడిని గుర్తించడానికి ఆయన ఆత్మ చేత ముందే ప్రత్యక్షపరచబడిన వాడట. ఆయన ఒక దానికోసం ఎదురు చూస్తున్నాడంట. దేనికోసం? ఇశ్రాయేలీ ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. ఈ రోజు ప్రపంచమంతా కూడా ఒక వ్యక్తి కొరకు కనిపెడుతుంది. కావండి, లోకమంతా కూడా ఒక వ్యక్తి కొరకు కనిపెడుతుంది. ఇప్పుడు మనం ఆపదలో ఉన్నామనుకోండి, మనం ఏం చేస్తాం? కనిపెడతాం. మనం ప్రమాదంలో ఉన్నామనుకోండి, ఏం చేస్తాం? కనిపెడతాం. మనం సమస్యలో ఉన్నామనుకోండి, ఏం చేస్తాం? కనిపెడతాం. మనం ఒంటరిగా బిక్కు బిక్కు ఉన్న పరిస్థితుల్లో మనం ఏం చేస్తాం? ఆపదలో ఊరుకుపోయామనుకోండి, లేదంటే ఊపిలో పడిపోయామనుకోండి, ఏం చేస్తాం? ఎవరైనా వస్తారేమో అని కనిపెడతాం. ఇప్పుడు చదువున్న వారైనా, చదువు లేని వారైనా, ధనవంతులైనా, ఏ జాతి అయినా, ఏ రంగు అయినా, ఏ భేదం లేకుండా ప్రజలందరూ ఒక వ్యక్తి కోసం కనిపెడుతున్నారు. ఎవరంటే రక్షకుడు రావాలని. హల్లెలూయా. అంటే ప్రపంచమంతా ఒక ఆపదలోకి వెళ్ళబోతుంది, ప్రపంచమంతా ఒక భయంకరమైన శోధనలోకి వెళ్ళబోతుంది, ప్రపంచమంతా ఒక భయంకరమైన స్థితిలోకి వెళ్ళబోతుంది. దాని నుంచి కాపాడగలిగిన వ్యక్తి ఎవరంటే రక్షకుడు. ఆ రక్షకుడు కొరకు లోకమంతా ఎదురు చూస్తుంది, ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. అది ఎవరైనప్పటికీ కూడా, ఏ విధానంలో ఉన్నప్పటికీ కూడా, ఏ నియమంలో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్న వ్యక్తి ఎవరంటే రక్షకుడు. ఎవరా రక్షకుడు? ఆ రక్షకుడు వచ్చి ఏం చేస్తాడు? వీరికున్న శ్రమల నుండి, వీరికున్న కన్నీళ్ల నుండి, వీరికున్న బాధల నుండి విడిపించి, తప్పించి సన్మార్గంలో నడిపిస్తాడు. అంటే గొప్ప నెమ్మదిని కలగజేస్తాడు. ఇప్పుడు ప్రపంచంలో చాలా మందికి లేనిది ఏంటంటే నెమ్మది, చాలా మందికి లేనిది ఏంటంటే సమాధానం. చూడండి, ఇల్లులు ఉంటాయి, చక్కటి వస్త్రాలు కలిగి ఉంటారు, ఇంట్లో ఏ కొరత లేకుండా ఉంటది. కానీ హృదయం ఏముండదు? నెమ్మది ఉండదు, హృదయంలో సమాధానం ఉండదు, మనశ్శాంతి ఉండదు. అందుకే చాలా మంది ఏం జరుగుతుందో తెలియట్లేదండి, నెమ్మది లేదు ప్రాణానికి, నెమ్మది లేదు, మనశ్శాంతి, మనశ్శాంతి లేదు, సమాధానం లేదంటారు. అందుకే హీరోయిన్లు సైతము, హీరోలు సైతము ఉరివేసుకుని చనిపోతున్నారు, పురుగుల మందులు తాగి చనిపోతున్నారు. ఏమండి, ధనవంతులు సైతము బల బలవంతంగా వారికి వారి మరణాన్ని కొని తెచ్చుకున్నారు. కారణం ఏంటి? ఈ లోకమంతా డబ్బులోనే సమాధానం ఉందని, డబ్బులోనే శాంతి ఉందని, డబ్బులోనే ఐక్యత ఉందని, నెమ్మది ఉందని పరుగులు పెడుతున్నారు. కానీ చివరికి ఆ డబ్బే వారిని ఏం చేస్తుంది చెప్పండి? ఆ డబ్బే వారికి శత్రువుని అధికం చేస్తుంది. ఆ డబ్బే వారి జీవితాలు వారే కృషించిపోయేలాగా, ఇంకా చెప్పాలంటే తమకు తామే చనిపోయేలా చేసేదంటే డబ్బే. ఎందుకంటే డబ్బు ఉంటే మనుషులందరూ వస్తారు, డబ్బు లేకపోతే మనుషులందరూ వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు కనపడుతుంది ఎవరు బంధువు, ఎవరు శత్రువు. అప్పటి వరకు కూడా మనకి కనబడదు. నీ దగ్గర డబ్బు ఉన్నాయనుకో, ఏమీ లేకపోయినా మీ అమ్మమ్మ వాళ్ళ నాన్నగారు వాళ్ళ చెల్లెలు కూతురు కొడుకు అల్లుండి నేను అంటారు.
ఇన్ని ఆధారాలు పెట్టుకుని వస్తారు. అదే డబ్బు లేదనుకోండి, ఫోన్ కాల్ చేస్తే చాలు, ఇంకా ఆ దెబ్బతో మళ్ళీ ఫోన్ కాల్ లిఫ్ట్ చేయరు. మందని తెలిస్తే ఇంకా దెబ్బతో ఇంకా ఫోన్ కాల్ లిఫ్ట్ చేయరు. Praise the lord. ఇప్పుడు ప్రపంచానికి తెలియవలసిన మాట ఏంటంటే, డబ్బులో లేదు నెమ్మది, డబ్బులో లేదు రక్షణ, డబ్బులో లేదు ఆనందం, డబ్బులో లేదు సమాధానం. మరి ఎవరిలో ఉంది? ఒక వ్యక్తి వస్తాడు. ప్రతి ఒక్కరికి కనిపెట్టుకుంటున్నారు, ఒక వ్యక్తి వస్తాడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు నేను లేచి ఆ వ్యక్తిని ఎవరో కాదు నేనే అని చెప్తే మీరు నమ్ముతారా? ఇప్పుడు నేను లేచి ప్రపంచమంతా ఎదురు చూస్తున్న రక్షకుడు ఎవరో కాదు అది నేనే అని చెప్తే పొరపాటును కూడా కాదు నేను, కానీ నేను చెప్తే మీరు నమ్ముతారా? ఏ ఎందుకు నమ్మరు చెప్పండి? ఎందుకు నమ్మరు? ప్రపంచానికి కావాల్సింది ఎవరు? రక్షకుడు. ఎందుకంటే ప్రపంచమంతా ఎందులో ఉంది చెప్పండి? పాపపు ఊబిలో ఉంది, నరకపు అంచుల్లో ఉంది, మరణపు ఊబిలో కూరుకుపోయింది. ప్రతి ఒక్కరిని మరణం కబలించేస్తుంది. కాబట్టి చావుకి వయసుతో సంబంధం ఉందా? ప్రతి మనిషి భయపడే దేనికి చెప్పండి? చావుకి. The great Alexander చక్రవర్తి మనందరికీ తెలియని వ్యక్తి కాదు ఆయన. కాబట్టి చదువుకున్న ప్రతి ఒక్కరికి పాఠాల్లో పెట్టారు ఆయన స్టడీ గురించి, ఆయన జీవితం గురించి. కాబట్టి చదువుకునే స్టూడెంట్కి తెలుస్తుంది అలెగ్జాండర్ చక్రవర్తి ఎవరు. ఆయన జీవితం ఎలా ఉందంటే, ఒకే ఒక్కడు సింగిల్ హ్యాండ్ తోటి ఆ కత్తిని పట్టాడంటే, ఒక రాజ్యాన్ని చూశాడంటే ఆ రాజ్యం అంతా ఆయన ఎదుట మోకరిల్లాల్సిందే. అంత బలాఢ్యుడు. ఆయన పలానా రాజ్యాన్ని జయించలేకపోయాడు అనడానికి లేదు, పలానా వ్యక్తిని పడగొట్టలేకపోయాడు అనడానికి లేదు. అంటే ఆయన ముందు ఎంతటి కండలు తీరిన వీరుడైనా సరే ఆయన పేరు చెప్తే ఏమని ఎవరు చెప్పండి? గడగడ వణికిపోయేవారట. ఇది వాడు ఒక్కడు కూడా లేడు. ఆ వ్యక్తి అన్నాడంట, ఆకాశానికి నిచ్చెనుంటే ఆకాశం పైకి వెళ్ళిపోయి మరి దేవునితో పోరాడతా పోరాడేసి గెలిచేతాను అన్నాడంటండి. ఆ వ్యక్తి కూడా ఏమన్నాడు చెప్పండి? ఒకవేళ ఆకాశానికి పట్టగలిగిన నిచ్చెన నాకుంటే ఆకాశం పైకెక్కి దేవుని కూడా జయించేసాను అని అన్నాడట. వెంటనే దేవుడు అక్కడి నుంచి చిన్న దోమను పంపాడట. ఏం పంపించాడు చెప్పండి? ఒక దైవజనుడు చెప్పిన మాట ఇది. చిన్న దోమను పంపించాడు. కత్తి పట్టుకుని ప్రపంచ దేశాన్ని జయించిన వాడు చిన్న దోమ కాటు వల్ల ఏం జ్వరం వచ్చింది? మలేరియా జ్వరం వస్తే ఇప్పుడు ఎవరైనా చనిపోతున్నారా? బైబిల్ చెప్తుంది యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అందరూ అనండి, యేసుక్రీస్తు ఎవరు? అందరికీ, నా ఒక్కడికే కాదు, క్రైస్తవులకు ఒక్కడికే కాదు. హల్లెలూయా. ఆ పలానా పర్సన్స్కే కాదు, పలానా మనుషులకే కాదు, యేసు ప్రభు అందరికీ ప్రభు. అందుకే మన హృదయాలన్నీ నిజంగా నేను గొప్ప సాక్ష్యం, ఇందాక చెప్పిన ఆ కుమార్తె ఒక సాక్ష్యం. ఇప్పుడు యేసు ప్రభు పేరట ఆయన వార్తను ప్రకటిస్తున్న వాళ్ళంతా కూడా ఏంటంటే సాక్ష్యాలే. దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారే, వారితోనే ఆయన నామాన్ని ఘనపరుచుకునే గొప్పతనం ఎవరికైనా ఉందంటే అది యేసు ప్రభువుకు మాత్రమే. ఆ చేయడం, ఆడవాళ్ళని రోడ్డు అంటే అలాకి వెళ్ళడం, వారిని విధవలుగా మార్చేయడం, అబ్బో భయంకరంగా హింసలు పెట్టాడు. ఆ గ్రామంలో ఉన్న సంఘాలని పాడు చేయడమే కాకుండా పక్క ఊర్లో ఉన్న గ్రా సంఘాలను కూడా పాడు చేయడానికి ఆయన రాజు చేత లెటర్ రాయించుకుని మరి వెళ్ళాడు, అధికార పత్రాన్ని తీసుకుని వెళ్ళాడు. కానీ మధ్యలోనే ఎవరినైతే హింసిస్తున్నాడో ఆయనే ప్రత్యక్షమయ్యాడు.
Praise lord. మనం అబద్ధాన్ని నమ్మడం లేదు, మనం మాయని నమ్మడం లేదు, మనం నిజ సత్యాన్ని నమ్ముతున్నాం. ఆమేన్. అందుకే ధైర్యంగా మన యేసు ప్రభు సత్య సువార్తని ఇంత గొప్పగా ప్రకటిస్తున్నాం అంటే కారణం ఎవరు చెప్పండి? ఆయనే కారణం. ఆయన ఉన్నాడు కాబట్టి మనం ప్రకటిస్తున్నాం. హల్లెలూయా.